సీఎం అంటున్నారు Telangana గురుకులాల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంది, క్వాలిటీ ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఉంది.
ఎక్కడుందండి క్వాలిటీ ఎడ్యుకేషన్? ఎవడు పుట్టించిన quality education? If you have rights, if you have, నీకు గిట్ట అంత గుండెల దమ్ముంటే నీ ప్రజాప్రతినిధులు ఎవరైతే పిల్లల్ని ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించండి. ఇప్పుడు ఎవరైతే ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ 1 క్యాడర్లు, గ్రూప్ 2 క్యాడర్లు అంతెందుకండి, స్వీపర్ ఉన్నోళ్ళని కూడా ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళలో పంపించడం లేదు. Telangana మిగులు బడ్జెట్తో ఏర్పడ్డది Telangana కదా, మరి ఎందుకు లేదు ఇక్కడ? ఇవాళ వేరే బీజేపీ రాష్ట్ర ప్రాంతాలలో కావచ్చు, ఎందుకు అంత బ్రహ్మాండంగా స్కూల్స్ ఉన్నాయండి? మీరు చూడండి ఒకసారి. మేమేమంటున్నాంటే వీళ్ళు పేరుకు మాత్రమే చెప్పుకుంటూ పోతున్నారు. ఇవాళ మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా చూసిండ్రు, కర్ర కాల్చి వాత పెట్టలేదా? ఏందంటే సెక్యులరిజం పేరుతోని వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు ఆడుతున్న నాటకం, దొంగ నాటకాలు ఇవన్నీ. ఇవాళ ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి అనేది తెలుసు. ఎక్కడ స్కూల్ లేరు. ఇప్పుడు మీరు స్కూల్స్ గురించి అడిగినారు కాబట్టి నేను చెప్తున్నా, ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు చదువుకుంటే రాజ్యాధికారంకి వస్తారు. ఎస్సీ ఎస్టీ బిడ్డలు గిట్ట వీళ్ళు డెవలప్మెంట్కి అయితే వీళ్ళు ఎక్కడైతే ప్రశ్నిస్తారు. ఎస్సీ ఎస్టీ బిడ్డలకి ఇప్పటికే ఆల్రెడీ బీసీ వాళ్ళు మా వాటా మాకు 50% కావాలని అడుగుతున్నారు. ఎస్సీలలో కూడా గొడవలు పెడుతున్నారు మాల మాదిగా అని చెప్పేసి. ఇంతకుముందు ఎస్టీలలో కూడా ఇదే కేసీఆర్, ఇదే కేటీఆర్ గోండ్ల మధ్యలో, కోయల మధ్య, లంబాడి బిడ్డల మధ్య గొడవలు చేసి ఆదిలాబాద్కో ఒక ఇద్దరు లంబాడి బిడ్డలను వాళ్ళు ఇద్దరు చనిపోయినారు. అప్పుడు మీకు ఎవరు గొడవలు పెట్టింది ఇదంతా కాదా? ఒకటే ఇదంతా రాజకీయ కోణం, రాజకీయ కోణం మాత్రమే. రేవంత్ రెడ్డి గారు ఏదో మంచిగా చేస్తారంటే 2018లో నేను కొడంగల్లో పోయి స్వతహాగా ఇటువంటి ఉద్యమ బిడ్డ రావాలనుకున్నాం మేము. కానీ ఇప్పుడు వద్దు, నచ్చలేడు.
ఓకే
ఎందుకంటే ప్రజలకు సరైన పాలన నువ్వు చేయనన్నప్పుడు ప్రజల కోసం ప్రజల చేత నువ్వు అన్నావు మూడు రంగుల జెండా బట్టి సింగమోలే. నీ అమ్మ ఎక్కడి సింగం, ఎక్కడి మూడు రంగుల జెండా, ఎక్కడి జెండా? బీడు భూముల ఏం సాధన అవుతాడట నీ అమ్మ. మా భూములు గుంజుకుంటున్నావు గారయ్యా, ఎకరం 2 ఎకరాలు గుంజుకుంటున్నావు. My dear respected, my dear elder brother Revanth Reddy ji, మా భూములను నాక్కుంటున్నావు కదా నువ్వు. బీడు భూములకు ఎక్కడ సాధన అవుతావు? బీదోనికి ఎక్కడ తోడవుతావు? అణగారిన గొంతుకల పక్షం కాదు నువ్వు. నువ్వు దొరల పక్షం, నువ్వు ఉన్నత వర్గాల పక్షం, నువ్వు మా పక్షం కాదు. ఒక ఓయూ బిడ్డగా, ఒక జనసేన బిడ్డగా మాట్లాడుతున్నాం బాజాబ్తగా.
ఓకే, ఇప్పుడు కొండా సురేఖ చెప్తున్నారు ఏంటంటే ఎవరైతే శైలజ ఉన్నారో చనిపోయిన ఆమె,
ఆ అక్క గురించి ఏం చెప్పాలన్నా బీరు బిర్యానీ అనుకుంటా తాక్కుంటా పాపం మొన్ననేమో. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే రాజకీయంగా కక్ష సాధింపు ఉండొచ్చు కాక, నేను కాదంటలేను. మొన్న ఏమన్నది, కేటీఆర్ పక్కన రకుల్ ప్రీతి సింగ్ అనుకుంటా మొహమాటంగా ఇంత ఇంత జుగుప్సాకరమైన. నేనేమంటున్నా అంటే రాజకీయాలు ఉండాలి, హుందాతనం ఉండాలి, రాజకీయాలు ఉండాలి. ప్రజల మధ్యలో మనం ఉంటున్నాం కాబట్టి ఒక ఆచితూచి మాట్లాడాలి. మనం సమాజంలో బతుకుతున్నాం కాబట్టి మనకు అనేక మంది మనల్ని వాచ్ చేస్తూ ఉంటారు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు, మాట అనేది తూటా వంటిది. ఒకసారి తూటా జారిపోయినా కానీ మాట కానీ రెండు వెనక్కి రావు. ఏం చేసిండ్రు నువ్వు మొన్నటికేమో అంటే అఫ్కోర్స్ వాళ్ళ ఫ్యామిలీతోని మాట్లాడుకుంటా ఎవరు ఎక్కువ డ్యాన్సు మేబీ ఎక్కువ తాగుతా అంటే అది వేరు. నేనేమంటున్నానంటే కొండ సురేఖ గారే కదా ఎవరు ఫుడ్ తెచ్చుకుంటే, ఏందండి మీరు కూడా ఏం మాట్లాడుతున్నారు మంత్రి గారు?
అవునవును, ఇంట్లో నుంచి ఫుడ్ తీసుకొచ్చారు, అందుకే పాయిజన్ అయింది.
ఒక ఆడబిడ్డ అయి ఉండి ఆడబిడ్డ పైన అరే తప్పులు జరిగితే మనం సరిదిద్దుకోవాలి, బాజాప్తగా సరిదిద్దుకుంటాం. మనల్ని ఎవడు కొట్టేటోడు లేడు, మనల్ని ఎవడు తిట్టేటోడు లేడు. మంచిగా ఉండాలి, మంచి ప్రభుత్వాలు రావాలి. మంచి ప్రభుత్వాలు ప్రజలు ఎన్నుకున్నదే మనకు మంచి మనకు మంచి పరిపాలన ఇవ్వడానికి కదా ఇది. నేను దీని గురించి అడుగుతున్నాను. అందుకనే మేము బాజాప్తగా చెప్తున్నాం, జనసేన గొంతుకగా చెప్తున్నాం, బలంగా చెప్తున్నాం. Telangana లో రానున్న రోజుల్లో వచ్చే ఎలక్షన్లో మేము మళ్ళీ విజృంభిస్తాం.
ఓకే, కుటుంబానికి మీ సానుభూతి ఏంటి?
అది
అసలు మీరు వెళ్తారా, ఆ కుటుంబానికి పరామర్శిస్తారా ఏంటి శైలజ గారు?
ఏం చేయాలి సార్? సానుభూతి ఇవన్నీ ఎవనికి పుట్టిన సానుభూతి సార్?
ఓకే,
పాప చేతికొచ్చిన పాప, కళ్ళ ముందు తిరగాల్సిన పాప రేపు పెద్దగా ఒక ఎంబీబీఎస్ లేకపోతే ఒక ఇంజనీరింగో లేకపోతే ఒక గవర్నమెంట్ ఉద్యోగమో చేసి వీళ్ళు గురుకులాలని చెప్పి గురుకులాల ఏంది ఎడ్యుకేషన్కి అసలు నువ్వు ఎంత బడ్జెట్ కేటాయిస్తుండ్రు? ఇంత నిజంగానే ఉంటే ఎందుకు ఫుడ్ పాయిజన్ అవుతుంది? ఓకే, ఒకవేళ ఫుడ్ పాయిజన్ అయితే దానికి గల కారకులు ఎవడు? వాడిని ఇప్పటివరకు నువ్వు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇప్పుడు కేటీఆర్ వచ్చి కూడా గిదే అన్నాడు. అబ్బా అమ్మాయి పేరు ఏమో ఉండనండి నాకు, శైలజ చనిపోయినందుకు గల కారణం ఈ ప్రభుత్వాన్ని.
శైలజ.
సిగ్గులేనోడు బాసరలో చచ్చిపోతే బాసరలో ఉన్నప్పుడు నువ్వే కదా బాసర కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చిండ్రు?
అవును.
తీయమంట వాడిని. అన్నీ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే రాజకీయాలు ఈ బిడ్డలపైన చేయడం మానేయండి అంటున్నా.
ఓకే,
పేద బిడ్డలపైన, అణగారిన వర్గాలపైన, లేకపోతే బహుజన బిడ్డలపైన ఎనఫ్ is enough, ఆపేయండి. కొత్త తరం వస్తుంది, ఆలోచిస్తుంది. అందుకనే కానీ నేను ఇంట్లో కూకోబెట్టినాం. నువ్వు గిట్ట విద్యార్థులకు నీ హాయంలోనే కదా గ్రూప్ 1 అవన్నీ లీకేజ్ అయినాయి, అందుకని నేను కూకోబెట్టినావు. నీకు ఇప్పుడు బుద్ధి వచ్చింది, నీకు ఇప్పుడు బుద్ధి వచ్చింది, బుద్ధి వచ్చింది కాబట్టి నేను అందుకనే అంటున్నాం, కులాల మధ్యలో చిచ్చులు కానీ, లేకపోతే మిగతా కానీ, విద్యార్థులను విస్మరించడం కానీ, లేకపోతే ఉద్యోగులను విస్మరించడం కానీ, ప్రభుత్వం గురించి నీకు పరిపాలించమని గింత హుందాతనంగా నీకు రాజ్యం చేతులు అప్పచెప్పినాం. నీకు రాజ్యం, Telangana రాజ్యం నీ చేతులు అప్పచెప్పినాం. రేవంత్ రెడ్డి గారు ఎన్నడూ ఏ ముఖ్యమంత్రి మూట కట్టుకోలేంది మూట కట్టుకున్నాడు ఈ 10 నెలలనే దగ్గర దగ్గర. సో భవిష్యత్తు చెప్తుంది. భవిష్యత్తులో మళ్ళీ మేము ఇవాళ మేము పడ్డా కానీ మళ్ళీ ఎగిసిపడే అలలై లెక్క వస్తాం, సముద్రం కెరటాల లెక్క వేస్తాం, ఉదయించే సూర్యుల లెక్క వస్తాం. మా గొంతు ప్రజల గొంతు, మా పక్షం ప్రజాపక్షం. మేము ఎప్పుడైనా మేము ఎక్కడ ఉన్నా కానీ ప్రజల కోసమే ఉంటామని తెలియజేసుకుంటాం. Thank you.